ఇంటి భోజనానికి స్వాగతం అండి. నేను మీ ఆశా జ్యోతి. వేసవికాలం మొదలవుతుంది. అలాగే ఉగాదికి మనకి మామిడి పిందెలు అనేవి వచ్చేస్తూ ఉంటాయి. మరి ఈ మామిడికాయతోటి చక్కగా మనము పులిహోరని ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూపిస్తున్నాను. మామూలు రోజుల్లో మనము చింతపండు పులిహోర చేస్తూ ఉంటాం కదా, అయితే ఉగాదికి స్పెషల్గా ఈ మామిడికాయతోటి పులిహోర చేసేసుకుందాం. ముందుగా ఒక్కొక్కరు తీసుకొని రెండు గ్లాసులు బియ్యాన్ని పోసుకుంటున్నాను. నేను రెగ్యులర్గా వాడేటటువంటి రైస్నే వాడుతున్నానండి. ఈ రెండు గ్లాసులు బియ్యానికి నాలుగు గ్లాసులు నీళ్లు పోయాలి. అయితే పులిహోర పలుగ్గా అలాగే పర్ఫెక్ట్గా రావటం కోసం నేను మూడున్నర గ్లాసులు నీళ్లు పోసాను. దీన్ని ఒక అరగంట సేపు నానబెట్టుకుంటే మనకి చక్కగా రైస్ అనేది నానిపోతాయి. మీకు ఇమీడియట్గా చేసుకోవాలన్నా కానీ మీరు వెంటనే కుక్కర్ని స్టవ్ మీద పెట్టేసేసుకొని అన్నం వండుకుంటే సరిపోతుంది. ఈ లోపల మనం ఒక మామిడికాయని తీసుకొని చక్కగా మీకు ఇష్టమైతే తోలుతో సహా మీరు తురుముకోవచ్చు, లేదంటే ఈ మామిడికాయని పీల్ అవుట్ చేసేసి ఆ తర్వాత కూడా మీరు తురిమి పక్కన పెట్టుకోవచ్చు. ఇలా మనం తురుముకున్న ఈ తురుమంతా కూడా మనకి ఒక అరకప్పు దాకా వస్తే దానికి తగినట్టుగా మనము ఉప్పుని కలుపుకోవాలండి. మనం మామిడికాయ పులుపుని పట్టి ఉప్పుని కలుపుకున్నట్లయితే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. నేను ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసానండి. ఆ తర్వాత దీన్ని ఒకసారి కలిపి పెట్టేసేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోగా మనము అన్నాన్ని వండేసుకున్నాము. ఇప్పుడు ఈ అన్నం మొత్తాన్ని కూడా ఒక వెడల్పాటి డిష్లోకి వేసుకొని అన్నాన్ని చల్లార్చుకోవాలి. అప్పుడు అన్నం అనేది మనకి పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. అది కొంచెం వేడెక్కిన తర్వాత మామూలు పోపు దినుసులు అంటే ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు అన్నిటినీ కూడా కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. అలాగే వీటితో పాటు ఒక గుప్పెడు వేరుశనగ గుళ్ళు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు కారానికి తగినట్టుగా ఎండుమిర్చిని అలాగే పచ్చిమిర్చిని రెండింటిని కూడా ముక్కలుగా చేసుకుని వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇక చివరిగా కొన్ని జీడిపప్పు పలుకుల్ని కూడా దీంట్లో వేసేసుకొని ఒకసారి కలిగి పెట్టేసేసి పావు టేబుల్ స్పూన్ వరకు కూడా పసుపుని తీసుకోవాలి. మనం ఇక్కడ తీసుకుంటున్నటువంటి అన్నానికి సరిపడినంత పసుపుని మనం నూనెలో వేసుకుని కలుపుకున్నట్లయితే మనకి పర్ఫెక్ట్ రంగు అనేది వస్తుంది. చివరిగా రెండు రెబ్బల కరివేపాకును కూడా చక్కగా వేసి చిట్లిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడ మీకు ఇష్టం ఉంటే ఇంగువను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే మామిడికాయ తురుముని ఉప్పు కలుపుకున్నాం కదా, దాన్ని వేసేసి ఆ వేడి నూనెలో కలుపుకోవాలి. మనం ముందే కనుక వేసి లేదంటే ఇక మామిడి తురుము వేసిన తర్వాత ఉడికించినట్లయితే మనకి మామిడి తురుము అనేది బాగా మెత్తగా అయిపోయి దాంట్లో ఉన్న పులుపు అంతా కూడా తగ్గిపోతుందండి. కాబట్టి ఎప్పుడు కూడా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మాత్రమే మామిడి తురుముని యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత దీని మొత్తాన్ని తీసుకొని అన్నంలోకి కలుపుకోవాలి.
పులిహోరకి ఎప్పుడూ కూడా అన్నము కొంచెం చల్లారిపోయి ఉండాలండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే మనం కలుపుకున్నట్లయితే అన్నం పొడి పొడిలాడుతూ వస్తుంది. అలాగే పసుపు అంతా కూడా చక్కగా పడుతుంది. ఒకవేళ మీరు వేడిగా ఉన్న అన్నాన్ని కనుక కలిపినట్లయితే అది ముద్దగా తయారవుతుంది. అలాగే పులిహోర కలిపిన వెంటనే కాకుండా ఎప్పుడూ కూడా కనీసం ఒక గంట తర్వాత మనము పులిహోరని సర్వ్ చేసుకున్నట్లయితే లేదా తిన్నట్లయితే మనకి పర్ఫెక్ట్ టేస్ట్ అనేది తెలుస్తుంది. సో కలర్ కూడా చాలా బాగా వస్తుంది. అలా చూసారు కదండి, ఈ టిప్స్ అన్నీ ఫాలో అయిపోయి మీరు కూడా మంచిగా మామిడికాయ పులిహోరని తయారు చేసుకోండి. ఎలా కుదిరిందో నా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Inti Bhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.